ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. I want explain all of you how we are doing. అందుకే కొంతమంది ఫేక్ ఫెలోస్ ఫేక్ న్యూస్ పెడతానే ఉంటారు, వాళ్ళు బతికే అంతే. ఇప్పుడు కూడా నేను చూస్తాను, ఇంత హోంవర్క్ జరుగుతూ ఉంటే, ఇక్కడ ఇంత సైంటిఫిక్ వర్క్ జరుగుతూ ఉంటే అప్రిషియేట్ చేయలేరు కాబట్టి గమ్మున నోరు మూసుకొని ఉండొచ్చు, అది కూడా లేదు. దానికేదో వక్రీకరించి మాట్లాడడం, ఇదే మాట్లాడే పరిస్థితికి వచ్చారు. బట్
నష్టం ఎక్కువ ఇటు గోదావరి జిల్లాల కంటే గుంటూరు, పల్నాడు ఏరియాలో జరిగినట్టు ఎక్కువ నష్టం ఎక్కువ ఇటు గోదావరి జిల్లాల కంటే పల్నాడులో.
ఈసారి పల్నాడు ఆ ఏరియాని ఎక్కువ జరిగింది, బాపట్ల, పల్నాడు, పైన ప్రకాశం. బట్ అడ్మినిస్ట్రేషన్, మా జిల్లా అడ్మినిస్ట్రేషన్ వెల్ చాలా బాగా చేశారు, పోటీ పడి పనిచేశారు. చాలా పబ్లిక్లో కూడా మంచి అడ్మినిస్ట్రేషన్ వచ్చింది, అడ్మిరేషన్, ఎవ్రీబడి is praising. అంటే మనసు పెట్టి చేశారు, రిస్క్ పెట్టారు. కలెక్టర్ అండ్ ఎస్పీ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకున్నారు. ఎక్కడికక్కడ ఎక్స్ట్రీమ్లీ వెరీ గుడ్ పర్ఫార్మెన్స్. మీరు కూడా చూసుంటారు.
ముందే వీక్ అయిపోయింది, అయినా హడావుడి చేశారని కొంతమంది రాశారు. తుఫాన్ ముందే వీక్ అయిపోయింది, అయినా సరే చూసారని కొంతమంది.
అంటే మీకు ఎప్పుడైతే ఇది స్లో అయిందో, స్లో అయినప్పుడు చాలామందికి నాలెడ్జ్ కూడా ఐడియా లేకుండా, స్పీడ్గా ఉన్నప్పుడు ఆ మాయిశ్చర్ కంటెంట్ తక్కువ వచ్చి బయట వచ్చే కొందికి స్పీడ్లో వెళ్ళిపోతుంది. ఇది రీగెయిన్ అవుతుంది స్ట్రెంగ్త్. అందుకే ఇప్పుడు heavy rainfall, heavy clouds, అదే మనం చూసాం. ఇక్కడ నుంచి పోయింది చూస్తే తెలంగాణలో వరంగల్ ఏరియా ప్లస్ ఖమ్మం ఏరియాలో 42 సెంటీమీటర్లు. It is really cloud bursting. ఇవన్నీ ఉన్నాయి.
సార్, ఫార్మర్స్కి ఇమీడియట్ రిలీఫ్ ఏమైనా ఉందా?
అన్నీ ఎస్టిమేట్ చేయమన్నా 5-6 రోజుల్లో ఎస్టిమేట్ చేస్తారు, అన్నీ వర్కౌట్ చేస్తాం.
ముఖ్యంగా ప్యాడీ డ్యామేజ్ చాలా హెవీగా ఉందండి చాలా ఏరియాస్లో.
అదే అన్నీ పంపిస్తాం. పంపించి అంటే కొన్ని దిక్కలు ఇప్పుడు నెల్లూరు ప్యాడీ లేదు, ప్రకాశం కూడా అంత లేదు,
తెనాలి, మచిలీపట్నం, కృష్ణా.
ఇక్కడ కొద్దిగా ఉంది. ఇక్కడ వర్షం కూడా అంత పెద్ద పడలేదు, కొన్ని దగ్గర పడి ఆ గాలికి పడిపోయిన అది కూడా ఉంది.
గాలికి పడిపోయింది. ఈస్ట్ వెస్ట్ కూడా ఉందండి.
ఈస్ట్ వెస్ట్ గోదావరి కూడా ఉంది. వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఉంది. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, హిస్టారికల్గా వచ్చిన నీళ్లు ఈ వర్షం పోయిన తర్వాత మేము కానీ నీళ్లు తీసేస్తే ఆటోమేటిక్గా ఆ పైనుండే ఈ పంట అంతా కూడా ఒరిగిపోతుంది, కుళ్ళిపోయేసి.
ఆ స్ట్రెంగ్త్ ఉండదు, ఆ స్టెమ్స్ స్ట్రెంగ్త్ ఉండదు. That is their problem. ఆ వెరైటీస్ మార్చాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. We'll work it out.
Sir, we've been deploying AWARE 2.0 right now. There's a lot of technology that we've used, drones that have been deployed. Do you believe that this is a kind of system we can also take to the center, given that we've already been able to prove what can be achieved through these kind of methods?
No, you are right. That is where we are doing, integrating all electronic devices. You call drone, CCTV camera, then satellite, then IoTs, sensors, everything we are integrating. That is where we are monitoring 42 parameters, advance alerts also, and flood management and cyclone prediction. Anyway, Government of India, IMD is doing that. We are masterizing further by taking international agencies. That is where our Prasad has shown you nowcast. Not only prediction, actual, and also what is the experience there. All these things we are going to integrate. Once if you develop all these things, it is in the interest of the people, anybody can use it. That is going to happen. And also health also, same thing I told you now. If I can focus on ఏదైతే మీకు అందరికీ చెప్పిన దాని ప్రకారం గ్రౌండ్ వాటర్ నేను రీఛార్జ్ చేయగలిగితే 3 మీటర్లు 8 మీటర్లు పెట్టగలిగితే కరువు ఉండదు. 3 మీటర్లు 8 మీటర్లు అంటే పోస్ట్ మాన్సూన్ 3 మీటర్లు, ప్రీ మాన్సూన్ 8 మీటర్లు. అది చేయగలిగితే 20 నుంచి 8 మీటర్లకు వచ్చిందనుకోండి. కొన్ని 300, 400 ఇంకా ఎక్కువ ఉన్నాయి. 30 మీటర్లు, 40 మీటర్లు, 50 మీటర్లు కూడా ఉన్నాయి. అవన్నీ తగ్గితే లిఫ్టింగ్ ఆఫ్ వాటర్ పవర్ విపరీతంగా తగ్గిపోతుంది. 50% తగ్గిస్తే 4-5 వేల కోట్లు తగ్గుతుంది నాకు. That is where energy saving. అదే మరి హెల్త్లో కూడా మనం కరెక్ట్గా చేస్తే preventive, curative, real time monitoring ఇవన్నీ కానీ పోగలిగితే 20,000 కోట్లు కనీసం ఒక 5,000 కోట్లు తగ్గించవచ్చు. ఇవన్నీ తగ్గించగలిగితే ఇవన్నీ ప్రజలకి వచ్చి ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. They are experiencing all these benefits. Pension 3 గంటలు ఇస్తున్నాం, they are experiencing. Current కూడా పర్ఫెక్ట్గా వస్తూ ఉంది. I can monitor from control room from RTGS A sub స్టేషన్లో ఎంత వోల్టేజ్తో కరెంట్ ఇచ్చాం, ఎక్కడన్నా కట్ అయితే ఎందుకు కట్ అయింది. That is the beauty of technology we can see now. Every రిజర్వాయర్లో నీళ్లు చూసుకొని పంటలు వేసుకోవచ్చు.
ఏ చెరువులో నీళ్లు వస్తున్నాయి, ఏ చెరువులో నీళ్లు రాదు. ఇప్పుడు కూడా నెక్స్ట్ సీజన్కి all collectors I'm requesting to prepare action plan. Deficiencies ఏమేమి ఉన్నాయి, ఎట్లా కరెక్ట్ చేస్తారు, దీనికంటే ఒక 20% ఎక్సెస్గా రెయిన్ పడినా మళ్ళీ ఇలాంటి ప్రమాదం రాకుండా ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయమంటున్నాం. అదే సమయంలో ఈ రిజర్వాయర్స్ అన్నీ కూడా వాటర్ రాని దగ్గర ఎట్లా చేయాలో దానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. స్టేట్లో కూడా ఒక మాన్యువల్ తయారు చేసుకుంటాం. ఎలాంటి సైక్లోన్స్ వచ్చినా ఒక మాన్యువల్ ఉంటే దాన్ని ఫాలో అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి అవకాశం వస్తుంది. This is one experience, ఒక కేస్ స్టడీ ఫర్ అస్. నేను అందుకే చాలా డీటెయిల్గా వెళ్ళాను.
సార్, ఈ పంట నష్టం మీద కేంద్రానికి ఏమైనా నివేదిక పంపిస్తున్నారు? వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
ఎప్పుడే ఎట్లా ఇప్పుడు ఇంకా పంపక మునిపే నువ్వు మాట్లాడితే ఎట్లా? ముందు మీకు వార్తలు కావాలా, సెన్సేషన్ కావాలా, ఏదో ఒకటి అడగాల, అడిగేస్తా ఉంటారు. రిపోర్ట్ పంపక మునిపే వాళ్ళు ఎట్లా రెస్పాన్స్ ఉందంటే
అంటే రియల్ టైంలో మా ఇక్కడి నుంచి వాళ్ళకి అన్ని వివరాలు అందజేస్తున్నారని చెప్పి.
రియల్ టైంలో వాళ్ళకి అందజేయలేదు, ఇంకా మనం పంపించాలి. వాళ్ళ దగ్గర ఉండాలి కదా పోర్టల్, వాళ్ళ దగ్గర చూసుకుంటూ ఉంటుంది, వాళ్ళు చూసుకోవాలి కదా.
సార్, ఆంధ్రప్రదేశ్లో టూరిజం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఈ తుఫాను ప్రభావంతో బాపట్ల, ప్రకాశం జిల్లాలో ఉన్న తీర ప్రాంతంలో ప్రధాన రోడ్లు మొత్తం ధ్వంసమయ్యాయి.
అవన్నీ రిపేర్ చేస్తాం. Will go all out, already started. అవన్నీ కూడా రోడ్స్ అన్నీ క్లియర్ చేస్తాం. అన్ని రాష్ట్రాల్లో అన్ని సమస్యలు ఉంటాయి, అన్ని దేశాల్లో అన్ని సమస్యలు ఉంటాయి. బ్యూటీ ఆఫ్ ఇండియా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, అమెరికాలో ఏదైనా కానీ ఒక క్రైసిస్ వస్తే వాళ్ళకి హ్యాండిల్ చేయడం తెలియదు, అంత సిస్టమేటిక్గా రెగ్యులేటెడ్ లైఫ్ కాబట్టి. మనం అట్లా కాదు, ఏ విపత్తు వచ్చినా ఏ క్రైసిస్ వచ్చినా within no time will set right. That is the beauty of India. కాబట్టి మీరు, నేను చూశాను కొన్ని కొన్ని తుఫాన్లు అయితే అమెరికాలో వస్తే 6 నెలలు రెక్టిఫై చేయలేకపోయారు. మన ఇటీవల కాలం సిలికాన్ వ్యాలీలో వచ్చినటువంటి ఆ ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎన్ని రోజులు పట్టిందో మీరు చూశారు. అది ఇక్కడ more responsive system because of democracy కానీ మన ఎక్స్పర్టైజ్ కానీ. Okay, thank you.